మమ్మీ, noodles తీసుకొచ్చా, నా కోసం noodles చేయి.
ఏ noodles? వెజ్ నూడిల్సా, ఎగ్ నూడిల్సా?
Egg noodles.
సరే. మా పాపకి ఎంతో ఇష్టమైన noodles ని వెనిగర్ ఇంకా సాస్లు ఏమీ వేయకుండా టేస్టీగా ఎలా చేశానో మీరు చూసేయండి. ప్యాన్ లో వాటర్, కొంచెం ఆయిల్ వేసి, వాటర్ బాగా కాగిన తర్వాత అందులో noodles వేసి, noodles ఉడికిన తర్వాత స్ట్రైనర్ తో వాటర్ తీసేసి noodles ని పక్కన ఉంచుకోవాలి. తర్వాత అదే ప్యాన్ లో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత 2 ఎగ్స్ ని బీట్ చేసి వేసి, అందులో కొంచెం సాల్ట్, కొంచెం పెప్పర్ పౌడర్ వేసి ఫ్రై చేసి గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు noodles చేసుకోవడానికి కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత చిన్నగా కట్ చేసిన వెల్లుల్లి, పచ్చిమిర్చి ముక్కలు వేసి ఫ్రై చేయాలి. తర్వాత కొంచెం కరివేపాకు, బీన్స్, ఆనియన్స్ ఇంకా క్యారెట్ స్లైసెస్ ని వేయాలి. ఇవి కొంచెం త్వరగా సాఫ్ట్ గా అవడం కోసం కొంచెం సాల్ట్, చిటికెడు పసుపు వేసి, ఇవి కొంచెం సాఫ్ట్ గా అయిన తర్వాత ఎగ్ స్క్రాంబుల్స్ ని అందులో వేసి, తర్వాత ఉడికించుకున్న noodles ని కూడా వేసి మొత్తం బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు ఇందులో half tea spoon garam masala, half tea spoon pepper powder, కొంచెం కారం, సరిపడా సాల్ట్ వేసి మొత్తం బాగా మిక్స్ చేసి ఫైనల్ గా కొత్తిమీర జల్లుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ noodles రెడీ. తల్లి, నీకోసం egg noodles ready.
Wow, egg noodles చాలా బాగుంది.